మీకు జగన్ గారి పార్టీ తరపు నుంచి కానీ వేరే పార్టీ
ఫుల్ అన్నీ, ఫుల్ అన్నీ.
అంతేండి?
ఫుల్. ఏమి లోటు లేదు.
చెప్పండి, మీకు ఏమనిపించింది జగన్ గారి పార్టీ గురించి?
జగన్ గారి పార్టీ మళ్ళీ వస్తుంది, ఏమి అనుమానం లేదు. దానిలో ఏమి తిరగలేదు. ఈ గెలసలు కానీ గిలసలు ఏమి ఆడో, ఏ పార్టీ ఆడదో అది జగన్ ఒకడు వస్తాడు గ్యాలంటరీ. ఇంకే సునీల్ అమ్మ గ్యాలంటరీ, ఇంకెవడు చెప్పగలదు దీనికి. ఇంక మళ్ళీ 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 ఇంకో టన్ను కాక ఏ ఛాన్స్ లేదు. ఏ పార్టీ ఆడదు ఇక.
అంటే మూడు పార్టీలు వచ్చి జగన్ కదా
ఏ 15 పార్టీలు ఏమైనా జగన్ ఏం చేసి వెళ్ళారు?
అంతే అంటారా?
15 పార్టీలు అయితే జగన్ ఏం చేయలేరు. ఇంటికి పీకలేరు చూసుకో.
అలాగే. మీది ఏ ఊరండి?
మాది రమణక్కపేట అండి.
మీ పేరు?
సునీల్ గారు 3 సార్లు ఓడిపోయారండి. మా ఏరియాకి పోటీ చేసి 3 సార్లు ఓడిపోయారండి ఆయన. ఇప్పుడు అపమానంగా ఆయనకి ఓటు వేస్తామండి, కంపల్సరీగా వేస్తామండి. ఏం డౌట్ లేదండి. వైఎస్ఆర్ పార్టీ ఫుల్గా ఉంటుందండి. ఇంకా ఏం డౌట్ లేదు. వైఎస్ఆర్ పార్టీ ఇక్కడ ఫ్రెండ్ ఇది మన వంగా గీత ఉన్నారు కదా, ఆవిడ కూడా మెజార్టీ, బంపర్ మెజార్టీ అండి. ఏం పని అవ్వదండి. గలాస గిలాసాలు ఆడ ఏం పని అవ్వండి ఇక్కడ. గలాస్ కానీ వైఎస్ఆర్ ఇది బీజేపీ కానీ తెలుగుదేశం కానీ ఇక్కడ ఏం పని అవ్వండి. ఇంకా ఆ సీట్ పోద్దండి ఇక్కడ, గ్యారంటీ అండి ఇది.
నేను సునీల్ గారు అన్నారు మొన్న 3 సార్లు పోటీ చేసి నేను నాలుగోసారి చేస్తాను, ప్రజలు మంచి అపమానంగా
ఏ డౌట్ లేదండి. అందుకని ఆయనకు అపమానంగా వేస్తామండి. ఇప్పుడు కంపల్సరీగా వేస్తామండి. అపమానంగా గ్యాప్ ఉందండి మాకు సునీల్ మీద, కంపల్సరీగా వేస్తామండి.
ఓకే ఓకే
కంపల్సరీగా మేము సునీల్ గారికి వేస్తాం. ఎందుకంటే అండి ముందు 2 సార్లు పోయారు పాప అతను. ఒకసారి అందులో ఉండి ఒకసారి ఇందులో ఉండి అలాగే ఇలాగ ఉండి అలాగ ఉండి ఇలా గలిబిలి అయిపోయారు ఆయన. గలిబిలి అయిపోయి ఇప్పుడు మన ఇందులోకి వచ్చారు. ఆయన కంపల్సరీగా నెగ్గించుకుంటామండి.
ఓకే
ఎంపీ ఒకటి ఎమ్మెల్యే ఒకటి కూడా ప్యాన్కి పడిపోద్దండి.
ఓకే ఓకే అండి. ఇప్పుడు ప్రభుత్వం ఎలా ఉందండి?
ఇప్పుడు ప్రభుత్వం ప్రస్తుతం బాగానే ఉందండి. మన జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు చాలా బాగా మేలు చేశారు. వాలంటీర్లు పెట్టి ప్రతి ఒక్క సమస్యను వెంటనే పరిష్కారం చేసేలాగా అన్ని విధాలుగా ఆయన కృషి చేశారు. దానికి మేము చాలా బాగుందని స్పందిస్తున్నాం.
మీకు ఎలా ఉందండి మీ ఊర్లో?
మా రమణక్కపేట గ్రామంలో అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చాలా బాగా ఉందండి. అయితే వాలంటీర్ వ్యవస్థ వల్ల అన్ని విధాలుగా అన్ని విషయాల్లో కూడా ఏదైనా సమస్య వస్తే వెంటనే దాన్ని పరిష్కరిస్తున్నారు. అన్ని విధాలుగా బాగుంది. ముఖ్యంగా రైతుకి ధాన్యం కొనుగోలు అయితే చాలా స్వర్ణ ధాన్యానికి 1630 రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చి బాగా కొనుగోలు చేశారు. అన్ని విధాలుగా బాగుందని మేము అంటున్నాం.
Please subscribe Dot News.